కేదారేశ్వర వ్రతం ఆచరించే సమయంలో ఆ వేదికకు వెనక వైపున కానీ ప్రధాన కలశం మీద కానీ వేలాడదీసి ప్రదోష సమయం సాయంత్రం వేళ అర్చన చేయాలి. ఉపవాస వ్రతాన్ని అనుసరించి 21 వరుసల దారాన్ని తోరంగా చేతికి ధరించాలి. అంతా 21 21 21 21, 21 పుష్పాలు, 21 దారాల వరుసగల దారం, ఆ దారానికి 21 ముళ్ళు. ఏమిటి 21? కైలాసంలో పరమేశ్వరుడు ప్రశాంతంగా కూర్చుని ఉన్న సమయంలో భృంగిరిటి అనే భక్తుడు శివుడిని వదలి పార్వతికి మాత్రమే ప్రదక్షిణ చేశాడు. పార్వతి భర్తను ప్రశ్నించింది, ఇలా ఎందుకు చేశాడు, నన్ను ఎందుకు విడిచాడు? పరమేశ్వరుడు అన్నాడు, నిన్ను పూజించినట్లయితే నీవు లౌకికమైన సుఖాలు, భోగాలు, డబ్బు, సంబంధాలు అనుగ్రహిస్తావు. నన్ను పూజిస్తే మోక్షం కైవల్యం. మోక్షం కోరేటటువంటి వారికి నీతో పని లేదు. ఆగ్రహించిన పార్వతి కైలాసం వదిలి భూలోకానికి వచ్చి 21 రోజుల పాటు తపస్సు చేసింది. గౌతముడి సలహా మేరకు చేసిన ఈ తపస్సును అనుసరించి తపోనిష్టకు మెచ్చిన అనంతరం పరమేశ్వరుడు ప్రత్యక్షమై తన శరీరంలో సగ భాగాన్ని అనుగ్రహించాడు. నాటి నుంచి పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు ఉభయం కూడా ఒక్కరుగా అర్ధనారీశ్వరుడుగా దర్శనమివ్వడం మనం గమనించే అంశం.